హాయ్ అండి. నేను ఈరోజు ఒక మతానికి సంబంధించో లేకపోతే ఒక పార్టీకి సంబంధించో నేను మాట్లాడట్లేదండి. ఈ షర్మిలమ్మ గారు మాట్లాడిన మాటలకి నా మనసు ఎంతో గాయపడి నేను మాట్లాడుతున్నానండి. అమ్మ షర్మిలమ్మ గారు మాట్లాడినవి మొన్న మీరంతా వీడియోలలో చూశారు కదా. అమ్మ షర్మిలమ్మ గారు, మీరంటే నాకు చాలా గౌరవం అమ్మ. ఎందుకంటే మీరు కుటుంబం నుంచి మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు, దాన్ని ఎంతో ధైర్యంగా నిలబడుతున్నారని నేను మిమ్మల్ని గౌరవిస్తున్నానమ్మా. చూడమ్మా, ఇప్పుడు మీరేం మాట్లాడారంటే ఈ పెహల్గాంలో జరిగిన విధ్వంసం గురించి మీరు మాట్లాడట్లేదు. ఈ పె భారతదేశంలోని కులాలకు అతీతంగా మన భారతీయ పౌరులందరి మనసు అట్టుడికిపోతుంది, దాని గురించి మీకు అవసరం లేదు. మీరు దీన్ని రాజకీయం చేస్తున్నారని, ఈ మతాల మధ్య చిచ్చు పెడుతున్నారని నా భావనమ్మ. మతాల మధ్య విధ్వంసాన్ని మీరు సృష్టించద్దు. ఎందుకంటే మీరు మోడీ గారు down down, B J P down down అని మీరు నినాదాలు అయితే చేస్తున్నారు. ఇప్పుడు చెప్పమ్మా, మోడీ గారు ఎందుకు డౌన్ డౌన్? ఇప్పుడు ఈ పెహల్గాంలో ఏం మీకు వాళ్ళు చెప్పకనే చెప్పారు కదా, మోడీ గారిని ఎన్నుకోవటం వల్ల మేము భయపడుతున్నాము అని చెప్పకనే చెప్పారు కదమ్మా. అది మీకు అర్థం కావట్లేదా చెప్పమ్మా. ఇప్పుడు మ నేను మళ్ళీ చెప్తున్నా, నేను మతం గురించి మాట్లాడట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరేం మాట్లాడుతున్నారు, మోడీ గారు ఒక మతానికి సంబంధించిన వారని మాట్లాడుతున్నారు. చూడండి, ఈ రాజకీయంలో ఎక్కువ శాతము కాంగ్రెస్ గవర్నమెంటే పరిపాలించింది కదా. వీళ్ళు పంతొమ్మిది వందల యాభై ఏడులో ఇరవై ఐదవ ఆర్టికల్ అని అయితే తీసుకొచ్చారండి. ఈ ఇరవై ఐదవ ఆర్టికల్ ఏంటంటే మ మత మార్పిడి చేసుకుంటే చట్టాన్ని అయితే చట్టబద్ధం చేశారండి. అంటే బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయినా కానీ వాళ్ళ భావజాలం మనలో ఇంకా నిండిపోవాలనే కదండి ఈ చ ఈ దీని ఉద్దేశము. ఇకపోతే ఇరవై ఎనిమిదవ ఒక చట్టాన్ని అయితే తీసుకొచ్చారండి. ఇరవై ఎనిమిదవ ఆర్టికల్ ఏంటంటే హిందూ మతానికి సంబంధించిన విద్యాలయాలు ఉండకూడదు. మళ్ళీ ముప్పై ఒక చట్టాన్ని అయితే తీసుకొచ్చారండి. దీని ఉద్దేశం ఏంటంటే ఈ క్రిస్టియన్స్ విద్యాలయాలు కానీ ముస్లిమ్స్కి సంబంధించిన వాళ్ళ విద్యాలయాలు కానీ కొనసాగించవచ్చు అని తీసుకొచ్చారండి. మళ్ళీ పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరం హెచ్ఆర్సీ అనే ఒక చట్టాన్ని అయితే తీసుకొచ్చారండి. దీని ఉద్దేశం ఏంటంటే హిందువుల గుళ్ళు ఒక దాని మీద ఆదాయము వీటన్నిటిని కూడా ఎండోమెంట్లో కలిపారండి. దీన్ని బట్టి మనందరికీ అర్థమవుతుంది కదా. ఇలాగ మనకు తెలియని ఎన్నో ఎన్నిటినో ఆర్టికల్స్ని తీసుకొచ్చారు, ఎన్నిటినో సవరించారండి. చూడండి, అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అలాగే వీళ్ళు కొనసాగించారా? సవరించుకుంటూ పోతూనే ఉన్నారు కదండి. మన మోడీ గారు కూడా వీటిలో ప్రజలకి ఏ ఇబ్బంది జరుగుతున్నాయి, ఏ ఇబ్బంది జరగకూడదు అనే ఉద్దేశంతోనే కదండి వీళ్ళు సవరణ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఈవిడ ఏమంటున్నారంటే వక్ఫ్ బోర్డ్స్ గురించి మాట్లాడుతున్నారు. ఈ వక్ఫ్ బోర్డ్స్ గురించి మనందరికి కూడా ఒక అవగాహన లేదండి. ఎందుకంటే ఈ వక్ఫ్ బోర్డ్స్ ఆస్తులన్నీ కూడా కొంతమంది బలహీన చే బలవంతుల చేతుల్లోనే ఉన్నాయండి. ఈ బలవంతులు వచ్చేసి ఈ బలహీనుల దగ్గరికి ఈ ఆస్తి మాది అంటే మనం ఏ కోర్టుకు పోయి నిరూపించుకునే శక్తి కానీ ఆధారాలు కానీ ఏమి ఉండవండి. ఆస్తి వాళ్ళకు అప్పచెప్పుకోవాలి. ఇది మతానికి సంబంధించింది కాదండి. ప్రతి మతస్థుల్లో కూడా ఈ వీళ్ళు నలిగిపోతున్నారనే ఒక భావనతోటి ఈ మోడీ గారు దీన్ని అయితే సవరించారండి. ఇప్పుడు చెప్పమ్మ షర్మిలమ్మ గారు, మీరు మీ అన్నగారి మీద మీ నాన్నగారు సంపాదించిన ఆస్తిలో నాకు హక్కు ఉందని మీరు వెళ్ళారు. హక్కు చట్టం ఉండబట్టే కదా, మన రామారావు గారు చేయబట్టే కదా మనం వెళ్ళారు. మరి మేము బలహీనులమమ్మా. మరి మేము ఈ వక్ఫ్ బోర్డుది ఈ చట్టం గురించి మా ఆస్తుల దగ్గరికి వస్తే మేము ఎవరి దగ్గరికి పోవాలి? మీరే చెప్పండి. మళ్ళా ఏమంటున్నారు, మోడీ గారి గవర్నమెంట్ అశ్రద్ధ వల్లనే ఈ పెహల్గాంలో ఈ విధ్వంసం జరిగింది అంటున్నారు. ఈ చెప్పమ్మ, ఈ గోకుల్ చాట్లో ప్లస్ లుంబిని పార్కులో ముంబై బాంబుల దాడుల్లో ఈ పాకిస్తాన్ వాళ్ళు చేసిన చర్యలకు ఎవరు కారణం, ఈ అశ్రద్ధ ఎవరు చేశారు అని మేమేమన్నా పాయింట్ చేశామా చెప్పండి. ఇదండి మా సంస్కారము. కానీ దయ ఉంచి మీరు దీన్ని రాజకీయం చేయొద్దు, మతాల మధ్య విధ్వంసాన్ని సృష్టించద్దు తల్లి.